నమస్తే నేను మీ గోపి వెల్కమ్ బ్యాక్ టు మన మనం గత కొన్ని రోజులు చూస్తూనే ఉన్నాము రెండు తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ అనే ఒక వ్యాధి విపరీతంగా వైరల్ అవుతుంది ఒక వైరస్ అది సో ఆ వైరస్ కూడా గతంలో కూడా వచ్చింది సో మరల అదే వైరస్ ఇప్పుడు మళ్ళీ రెండు తెలుగు రాష్ట్రాల్లో పాకింది అని ఒక వార్త అయితే మాత్రం పెద్ద ఎత్తున నడుస్తుంది పశ్చిమ గోదావరి తూర్పు గోదావరికి చాలా మేరకు పౌల్ట్రీ ఫామ్ మొత్తం మూవ్ చేసుకున్నారు అక్కడ చాలా కోళ్ళు కూడా ఈ వ్యాధి వైరస్ వల్ల చనిపోవడం జరిగిందని పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి అదేవిధంగా ఈ రోజు ఈ ఏదైతే ఈ బర్డ్ ఫ్లూ అనే వైరస్ సోకి ఏలూరు జిల్లాలో ఒక వ్యక్తిగతి ఆల్రెడీ ఈ వైరస్ అయితే సోకడం జరిగింది సో ఇంత జరుగుతున్నా సరే ఈ చికెన్ షాపులు చిన్న చిన్న పౌల్ట్రీ ఫార్మ్లు ఎలా నడుస్తున్నాయి బిజినెస్ ఏమన్నా తినిందా దెబ్బతి లేదని పూర్తి వివరాలు ఏ అయితే మనం చికెన్ షాప్లో లో ఉన్నామో ఈ చికెన్ షాప్లో ఓనర్తో మాట్లాడదాం మా మాట్లాడదామా బిజినెస్ ఎలా ఉంది ఆ ఎన్ని అంటే డైలీ నడుస్తున్న నడుస్తున్నా లేకపోతే ఏమైనా కొత్తగా ఏమైనా మార్పులు చేర్పులు జరుగుతున్నాయని పూర్తి వివరాలు ఈ చికెన్ షాప్ ఓనర్తో మాట్లాడదాం సో అన్న నమస్తే నమస్తే వినా వినే ఉంటారు కదా బర్డ్ ఫ్లూ అనే ఒక వ్యాధి రెండు బాగా అవుతుంది సో ఇప్పుడు హైదరాబాద్ లో అంతే అత ఏం లేదు ఇప్పుడు టాక్ వచ్చింది ఇట్లా వైరస్ వస్తుంది అంత కదా అన్నా బిజినెస్ అయితే నార్మల్ గానే ఉంది ఇప్పుడు సమ్మర్ వస్తుంది ఎవ్రీ సమ్మర్ లో అయితే గ్రాక్ తక్కువ ఉంటాయి సమ్మర్ హాలిడేస్ దొరుకుతాయి జనాలు ఊరికి వెళ్ళిపోతారు అదైతే నార్మల్ ఫంక్షన్స్ ఎక్కువ నడుస్తాయి హైదరాబాద్ లో అయితే ఇంతసారి కూడా మహారాష్ట్రలో వచ్చింది రాజస్థాన్ లో వచ్చింది తమిళనాడులో వచ్చింది వైరస్ అయితే ప్రతి నెల ఒక్కొక్క స్టేట్ లో వస్తూనే ఉంటాయి జనాలకి తెలియదు తెలియదు ఈ పక్కన రాష్ట్రంలో ఉంది అని తొందరగా తెలుస్తుంది అంతే ప్రతి నెల ఒక్క స్టేట్ లో వైరస్ ఉంటుంది కంపల్సరీ అంతే ఇంకొకటి అన్న డైలీ ఎన్నికలు వచ్చి నమ్ముతా ఉంటావు ఇదివరకి ఈ వైరస్ వెనక ముందు ఈ వైరస్ మాట వెనక ముందు డైలీ నువ్వు ఎన్నికలు వచ్చి నమ్ముతా ఉంటావు ఒక హండ్రెడ్ కేజీస్ పోతుంది ఇప్పుడు అయితే ఒక ఎయిటీ కేజీస్ ఇలా పోతుంది ఎనభై కేజీలు అంటే ఒక ఇరవై కేజీలు సేల్ తగ్గిపోయింది ఇప్పుడు జస్ట్ టూ డేస్ నుంచి పుకార వస్తుంది కదా పేపర్ లో వస్తుంది ఒక యూట్యూబ్ లో చూస్తున్నారు దాని వల్లే చూద్దాం ఇప్పుడు టాక్ అయింది మార్కెట్ లో అంతే చికెన్ చికెన్ అంతే హైదరాబాద్ చికెన్ లేకుండా హైదరాబాద్ లో రాత్రి సిట్టింగ్ ఉంటే చికెన్ కావాలి ఫంక్షన్ ఉంటే చికెన్ కావాలి మనకి చికెన్ లేకుండా ఉండదు డాక్టర్స్ ఉన్నారు చూస్తారు మంచిగా తెలంగాణలో హైదరాబాద్ లో అంటే ఎక్స్పర్ట్స్ ఉన్నారు ఇక్కడైతే భయం లేదు ఏమైనా వచ్చినా సరే మంచిగా ఫ్లేమ్ లో మంచిగా వంట చేస్తే టెంపరేచర్లు ఏం కాదు జనరల్లీ ఇట్లా లైట్ లైట్ చేస్తే కరిస్కే ఎక్కువ గ్యాస్ ఎక్కువ బయట తినే బదులు ఇంట్లోనే వండి తినండి ఇప్పుడు మీకు కోళ్ళు ఎన్ని వస్తుంటాయి కదా సో ఆ కోళ్ళకి ఏమైనా వైరస్ మీరు గమనించారా అయితే ఇక్కడ నార్మల్ ఉంది నార్మల్ ఉంది ఇంకా మంచిగా వస్తున్నాయి ఇంకా ఎందుకంటే కాన్సన్ట్రేషన్ పెట్టినారు ఇప్పుడు అదేమైందా ముందు వెళ్తే ఇట్లా ఉండే ఇప్పుడు ఇట్లా వైరస్ వస్తుంది పుకార్ వస్తుంది ఒక జనరల్ భయపడతారు ఇంకా చూస్తున్నారు ఇంకా మంచిగా బర్డ్స్ వస్తున్నాయి ఇక్కడ వస్తున్నాయి ఇంకా రేట్ ఏమన్నా డిఫరెన్స్ వచ్చింది అప్పుడు అంటే గత మూడు రోజుల కిందట రేటు రెండు రెండు వందల మూడు వందల చికెన్ ఉండేది సో ఒకసారి చికెన్ రేటు మొత్తం పాత పోలేదు కదా ఇంకా టూ డేస్ నుంచి రేట్ పెరిగిపోయింది మొన్న దాకా రెండు వందల వన్ నైన్టీ సిక్స్ ఉండే టూ హండ్రెడ్ అయింది ఈ రోజు టూ నండ్రెడ్ వన్ అయింది ఇంకా పేస్తున్నాడు దిగిపోతే కూడా వచ్చిందేమో దాని గురించి చికెన్ రేట్ తగ్గిపోయింది అని జనాలు ఇంకా భయపడతారు ఇంకా పేస్తున్నారు కంపెనీ వాళ్ళు రేట్లు మూడు రోజుల నుంచి రేట్ పెరుగుతుంది దిగతలేదు ఆ మీరు పేపర్ చూపిస్తా పేపర్ పేపర్లు వస్తుంది పేపర్ త్రీ డేస్ పేపర్ చూడండి మీకు రేట్ డిఫరెన్స్ తెలుస్తుంది రేట్ పెరుగుతుంది ఎందుకంటే బయట నుంచి స్టాక్ వస్తలేదు మన తెలంగాణ నుంచే స్టాక్ వస్తుంది కదా డిమాండ్ పెరిగిపోతుంది తక్కువ అయిపోయినాయి డిమాండ్ పెరుగుతుంది రేట్ పెరుగుతుంది ఇంకా చికెన్ కేజీ అట్లా అమ్మేస్తున్నారు ఆంధ్రాలో ఆంధ్రాలో హైదరాబాద్ సిటీలో ఆంధ్ర పీపుల్స్ ఎక్కువ ఉన్నారు వాళ్ళ స్టాక్ ఉంది అక్కడిది ఆంధ్రాలో తక్కువ ఉంది ఇక్కడ లేదు ఇక్కడ ఇంకా రేట్ పెరుగుతుంది ఇక్కడ ఎక్కువ ఆంధ్రా నుంచి మీకు ఇట్లా కోళ్ళు సరఫరా ఎక్కువ అవుతా ఉంటాయి కదా ఇప్పుడు బంద్ ఉంది కదా బాగా బంద్ చేసేసినారు మనకి తెలంగాణలో వస్తున్నాయి కదా ఆ రూట్స్ మొత్తం పనిచేసేసినారు బయట నుంచి ఆంధ్ర నుంచి కొడి రాకూడదు అని అక్కడ ఏమంటారు చెకింగ్ స్టేషన్ పెట్టేసినారు పౌల్ట్రీ ఫామ్ నుంచి ఏది బండి కూడా వెళ్ళకూడదు రాకూడదు ఈ కొన్ని రోజు దాకా అయితే దాని నుంచి డిమాండ్ పెరిగిపోయింది రేట్ పెరుగుతుంది కేజీ టూ హండ్రెడ్ రూపీస్ పేపర్ రేట్ ఉంది కదా మన సొంతం ఉంది ఇయర్స్ సర్వీస్ ఉంది ఉంది బిల్డింగ్ మనం సెల్ఫ్ వర్క్ చేస్తాము హ్యాపీ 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 అంటున్నారు ఇప్పుడు హాఫ్ కేజీ కేజీకి వస్తాడు రేట్ తక్కువ ఉంది అని కేజీ తీసుకుంటాడు వాళ్ళు కూడా హ్యాపీ మా సెల్ కూడా పెడితే అంతేగా వాడు కేజీ అమ్మేసి పది రూపాయలు తీసుకుంటాడు మేము రెండు కేజీలు అమ్మేసి పది కిలో పది రూపాయలు ఈక్వల్ మీకైతే ఇటువంటి లాసెస్ లాసెస్ ఏం లేదు లేదు ప్రభుత్వం అలాగే వదులుకోవడం సార్ అట్ ఖుష్ హ్యాపీ బా ఖుష్ మస్త్ మజా సో ఇందాక మనం రెడీయా సో ఇందాక మనం ఒక చికెన్ షాప్ దుకాణం వెళ్ళడం దగ్గరికి అయితే మనం వెళ్ళడం జరిగింది ఇప్పుడు మరి ఇంకా మరొక షాప్ దగ్గరికి అయితే రావడం జరిగింది సో అసలు ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం అన్న నమస్తే అన్న సో గత రెండు రోజుల నుంచి బర్డ్ ఫ్లూ వైరస్ అనేది మనం వెంటనే ఉన్నాము సో ఆ వైరస్ ఏమైనా మీ చికెన్ షాప్ మీద ప్రభావం చూపించింది చాలా చాలా సూపర్ కింద ఎయిట్ పర్ నైంటీ పర్సెంట్ వరకు సెల్ డౌన్ ఉండు నైన్టీ పర్సెంట్ వరకు సెల్ డౌన్ ఉండు అవునా ఏ విధంగా బర్డ్ ఫ్లో బర్డ్ ఫ్లో అని గవర్నమెంట్ కూడా తినవద్దని చెప్పినారని చెప్తున్నారు మా కస్టమర్స్ వచ్చి అందరం చికెన్ షాప్ అంటే దగ్గరే వస్తలేరు ఎవరు అవ్వడం లేదా వస్తలేరు చూస్తున్నారు కదా మీరు ఇలా అయితే ఇట్లా మేము కూడా పరిశానం ఇక్కడికే రెండు రోజులు అయింది రెండు రోజుల నుంచి బిజినెస్ ఇలానే ఉందా ఏం లేదు అసలు అసలు ఏం లేదు వ్యాపారం తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి వ్యాధి వ్యాపించిందంట ఈ వైరస్ అనేది సో అక్కడి నుంచి బడ్స్ ఎక్కువ మొత్తం హైదరాబాద్ వస్తా ఉంటాయి డైలీ సో అలాంటి బర్డ్స్ వస్తా ఉంటాయి ఏం మరి లేదు మా తర్వాత బడ్స్ బాగున్నాయి మేము సూసి తీసుకుంటాం బండి మీద మా ఇస్తారు జోకిస్తారు ఉన్నాయి చూసి తీసుకుంటాం మీకు అక్కడ పశ్చిమ హైదరాబాద్ త్రో త్రో ఏపీ నుంచి వస్తాయి తెలంగాణ ఆంధ్ర నుంచి వస్తాయి ఇప్పుడు మాకు హోల్సేల్ని తీసుకొచ్చి ఇస్తారుగా మేము అట్లా మాకు ఇంతగానో అంత తీసుకుంటాం మేము కుంటలు వన్ ట్వంటీ కేజీ తీసుకున్నది ఇప్పుడు ట్వంటీ మీద వచ్చేసింది సో ఇప్పుడు ఎలా మాత్రం లాస్ట్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ బర్ట్ ఫ్లూ వచ్చింది అప్పుడు యాభై రూపాయల కేజీ ముప్పై రూపాయల కేజీ అట్లా అమ్మేశారు సో రేట్లు ఎలా ఉన్నాయి హోల్సేల్ కదా మాకు హోల్సేల్ పర్చేస్ చూసుకొని ఇప్పుడు రెండు వందలు అమ్ముతున్నాం పేపర్ రేట్ రెండు వందలు రెండు వందలే అమ్ముతున్నాం పేపర్లో ఏం రేట్ ఉంటే ఆ రేటే అమ్ముతాం రేటు చాలా తగ్గించారు కదా వంద రూపాయలు అమ్ముతున్నారు నూట ఇరవై అమ్ముతున్నారు మరి ఇక్కడ తగ్గేలేగా ఇక్కడ మనకు పేపర్ లాగా తగ్గేలేగా ఇవాళ టూ టూ హండ్రెడ్ వన్ ఉన్నది పేపర్ లా మేము కూడా అది అమ్ముతున్నాము మీకు చాలా ఇబ్బంది అయితే ఉంది ఖచ్చితంగా చాలా ఇబ్బంది ఉన్నది మన ఖర్చులు వెళ్తాలు పిల్లల జీతాలు వెళ్తాలు చికెన్ షాప్ లా రెండు రోజుల నుంచి ఇప్పుడు వచ్చే రోజులు ఎట్లా ఉంటాయో ఏడూరులో లో ఆంధ్రప్రదేశ్లో ఒక అబ్బాయికి వ్యా వ్యాధి వచ్చింది బర్డ్ ఫ్లూ అనే ఒక వ్యాధి వచ్చింది చికెన్ తినడం వల్ల సో అలా వస్తే చాలా భయపడి భయపడిపోతున్నారు ఒకవేళ అలా జరిగితే మీరు చికిత్స ముందు చేసుకోవాలి కదా మేము బంద్ అట్లా అయితే గిరాక్ లేకుంటే మేమేం చేస్తాం షాప్లో కూర్చొని అంతే గిరాక్ లేకుంటే ఏం చేస్తాం మేము బంద్ చేస్తాం చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు కూడా

ప్రాబ్లమ్స్ ఉన్నాయి సో చూసాం కదా ఒక చికెన్ షాపు దుకాణాదారుడి బాగా సో ఎందుకంటే గతంలో మనం చూసుకోవచ్చు ఇదే బర్డ్ ఫ్లూ వల్ల సుమారు రేట్లు కూడా చాలా విపరీతంగా తగ్గిపోయాయి కేజీ ముప్పై రూపాయలు యాభై రూపాయలు అలా అమ్మేవాళ్ళు కానీ ఇప్పుడు కూడా రేటు అయితే ఏమాత్రం తగ్గలేదు కానీ సేల్ అయితే మాత్రం చాలా మేరకు తగ్గిపోయింది అని ఈ దుకాణదారుడు చెప్తున్నాడు డైలీ వంద కిలోలు నూట కిలోలు అమ్మేవాని ఇప్పుడు గట్టి ముప్పై కిలోలు కూడా అమలలేకపోతున్నాడు అయితే ఆయన చెప్పడం జరుగుతుంది సో ఈ బర్డ్ ఫ్లూ వైరస్ వల్ల చికెన్ షాప్ మీద చాలా ఒత్తిడి పడిపోతుంది వాళ్ళు షాపులు కూడా మూసే పరిస్థితి అయితే వాళ్ళు వెళ్ళిపోవడం జరిగిందని ఈ దుకాణి చెప్పడం జరుగుతుంది సో ఫస్ట్ పరిస్థితి ఇది కెమెరా మ్యాన్ గోపి మనన్ టీవీ హైదరాబాద్